A P N G Os Badvel తాలూకా నూతన కమిటీ ఎన్నిక. ఎన్జీఓస్ నూతన అధ్యక్షులుగా టి నరసింహారెడ్డి, కార్యదర్శి శివరాంరెడ్డి మరియు పలువురు నూతన కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన అధ్యక్షుడు మరియు కార్యవర్గ సభ్యులతో వారితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల అధికారి పదహారు స్థానాలకు ఒక్కొక్క నామినేషన్ వేయడంతో పోటీ లేకుండా ఎన్నికల అధికారి పదహారు మందిని కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గం మూడు సంవత్సరాలు కొనసాగుతుందని నూతన కార్యవర్గానికి జిల్లా అధ్యక్షులు బి శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వై ప్రసాద్ యాదవ్, జిల్లా కార్యదర్శి డి రవికుమార్ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ డిఎస్పీఆర్సీ త్వరలో వస్తాయని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు శ్రీనివాసులు, బాలా పుల్లయ్య, పద్మనాభం, పోలిరెడ్డి పాల్గొన్నారు.
తక్షణమే రెస్పాండ్ అయ్యి వాళ్ళ సమస్య పరిష్కరించాలని, మీ చేత కాని పక్షంలో మా దృష్టి తీసుకొస్తే మేము జిల్లా లెవెల్లో దాన్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటానని ఏ టైమైనా కానీ తెలియజేస్తున్నాను. అది మా పరిధి కాకుండా రాష్ట్ర పరిధి అయితే మన రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ దృష్టి మరియు జనరల్ సెక్రటరీ అన్నాగారి దృష్టి తీసుకెళ్లి అక్కడే కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. మనము మనకు రావాల్సినటువంటి ఉద్యోగస్తులకు పెండింగ్లో గత ప్రభుత్వం వేల కోట్లు బకాయిలు పెండింగ్ పెండింగ్ పెట్టిపోయింది. జీపీఎఫ్ మనం దాచుకున్న డబ్బు మనకి మనం తీసుకునే దానికి స్వేచ్ఛ లేకుండా పోయింది. అదేవిధంగా ఏపీజీఎల్లో అట్లే అయిపోయింది, మెడికల్ రీయింబర్స్మెంట్ అదే అయిపోయింది. అటువంటి దాన్ని ప్రస్తుత ప్రభుత్వంలో మనము అలపర్తి విద్యాసాగర్ ఆధ్వర్యంలో మనకు కొంతవరకు ఏడు వేల ఆరు వందల కోట్లు బకాయిలను మార్చిలో ఉన్నటువంటి జీపీఎఫ్ పెడితే ఎప్పుడు వస్తుందో తెలియని స్థితిలో ఉన్నటువంటి దాన్ని కొద్దిగా వెసులుబాటులోకి తీసుకొచ్చుకున్నాం. అదేవిధంగా జీతం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి మనము చిరుద్యోగులందరం కూడా ఒకటో తారీఖు రెండో తారీఖు లోపలనే ప్రతి ఒక్కరికి పెన్షనర్స్ అయితే అందరికీ కూడా జీతాలు తెచ్చే స్థాయికి తెచ్చుకున్నాం. ఎందుకు చెప్తున్నానంటే గత ఐదేళ్ళు ఎప్పుడు పడుతుందో జీతం అనేది ఎదురు చూస్తాను. అటువంటిది శాలరీ తీసుకుంటాను. మనందరం కూడా సభ్యులు బాధపడచ్చు, జీతం ఒకటైనా మనకి మిగతా ఏమి లేదని. కానీ మనం ప్రభుత్వంలో ప్రజలతో ఎట్లా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఏంటో మనం కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇబ్బందులను చూసుకొని మనం ప్రభుత్వం మీదకి పోరాటానికి పోవాల్సి వస్తుంది. నిన్న జేఏసీ చైర్మన్ అయితేనే విద్యాసాగర్ గారు జగన్నాథ రథ చక్రాలు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి, మా దిక్కు కూడా ఆ రథచక్రాలు తిరగకపోతే మేము తిరుగుబాటు చేయాల్సి వస్తుందని కూడా మాట్లాడాము. ఎందుకు చెప్తున్నా అంటే కొద్దిగా సమయం ఇవ్వాల. ఈ నెలలో రాష్ట్ర అధ్యక్షుడైన తర్వాత ఇంతవరకు ఇంకా
పోస్ట్ పేరు చెప్పండి.
ప్రెసిడెంట్గా, తాలూకా ప్రెసిడెంట్గా
Of Badvel unit branch of state association.
A P N G O Association, Vijayawada, do here solemnly pledge to serve the community of employees to the best of my ability, to discharge my duties in accordance with the provision of the Constitution of the Association, to implement all its and decisions, to carry out of the functions entrusted to my of the association.
A P N G O association, A P N G O association, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, విద్యాసాగర్ గారి నాయకత్వం, రమణ గారి నాయకత్వం. సభ్యులు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు గారు, బాలపులయ్య గారు, జాయింట్ సెక్రటరీ గారు మరియు ఇంతకాలం ఆరోగ్యరీత్యా చేయలేని పరిస్థితులకి కోశాధికారిగా రమణ మరియు సహాధ్యక్షుడిగా వెంకటేశ్వరుడు మరియు వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా జాయింట్ సెక్రటరీస్ డి శివములు, ఆర్ఎన్ సెక్రటరీ అందరికీ కూడా ఏపీఎన్జిఓ జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ అంటే నిన్నటి ఇప్పటి వరకు ఉన్నటువంటి అధ్యక్షుడు గతంలో ట్రెజరర్గా ఉండి డైరెక్ట్గా అధ్యక్షుని స్థానానికి వచ్చి ఈ సంఘంలో మరియు తాలూకాలో డెవలప్ డెవలప్ చేయడం అయితేమి, మరియు వ్యక్తి కూడా చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు. అటువంటి వాడిని పోగొట్టుకోవడం నాకైతే ఇష్టం లేదు. ఈ రోజుకి కూడా చెప్తున్నా, నేను మా ఇంటికి వచ్చి నన్ను అడిగితే నేను వద్దనే వద్దాను నేను. కానీ ఆయన పర్సనల్గా ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి మనం అతని మీద ప్రెజర్ పెడితే మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, వ్యక్తిగతంగా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో నేనైతే
ఉండే.
అమ్మా.
శుభాకాంక్షలు. ఏపీజేఏసీ సిన్నన్న గారికి, జిల్లా కార్యదర్శి రవికుమార్ గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు సిన్నన్న గారికి, బాలకొండయ్య గారికి, కోటేష్ గారికి మరియు నూతనంగా ఈ రోజు ఎన్నికైన అందరూ మిత్రులే ఉన్నారు. ఐదు మంది: నరసింహారెడ్డి, శివరామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వర్లు, వెంకయ్య, మొత్తం టోటల్ ఫ్రెండ్సే ఉన్నారు. మీ అందరి నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఏపీ రాష్ట్ర పక్షాన నమస్సుమాంజలి తెలుపుతూ ఈ స్థానాన్ని ఇస్తున్న నరసింహారెడ్డికి, అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముప్పై వేల నుంచి అరవై ఐదు వేలు బాడీలు పెంచాడు, ఇది డెవలప్ చేశాడు. మీకు ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే సంఘం కోసం కష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో ఒకటి ఒకటి ఇద్దరిలో అమర్నాథ్ రెడ్డి కూడా ఒకరు. మీకు రాష్ట్రం తరఫున, జిల్లా తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఆరోగ్యం బాగుండాలి, బయట రాష్ట్రం చాలా మంది ఉన్న సమస్యలు అందరూ కూడా అదే ప్రాబ్లమ్స్ లో ఉన్నారు. కాబట్టి అది సమస్యగా ఫీల్ కాకుండా మంచిగా రికవర్ అవుతారని అందరూ మాట్లాడేశారు. ఈరోజు మా బ్రదర్ పుట్టినరోజు కూడా పదివేలు జరుపుకోవడం నిజంగా జిల్లా కార్యవర్గానికి చాలా శుభదినం. మళ్ళీ ఏకాదశి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ డిమాండ్స్ పైన అందరూ మాట్లాడారు. మన ట్రాన్స్ఫర్స్ పైన సచివాలయం వాళ్ళు మాట్లాడారు, అదొకటే మాట్లాడతారు. సచివాలయ వ్యవస్థలో మేము ట్రాన్స్ఫర్ విషయంలో సాగరణతో జిల్లా అధ్యక్షుడు మీటింగ్ జరిగింది. మనకు మామూలుగా జూమ్ కౌన్సిలింగ్ లేకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ఉంది మన ట్రాన్స్ఫర్స్ కూడా అన్ని. కేవలం సాగర్ గారే కృష్ణబాబుతో మాట్లాడి, గవర్నమెంట్ తో మాట్లాడి జూమ్ కౌన్సిలింగ్ పెట్టించాడు. ఉద్యోగస్తులు అందరికీ కూడా జూమ్ కౌన్సిలింగ్ పెట్టడం వల్ల ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా టోటల్ ట్రాన్స్ఫర్స్ అయిపోయాయి. మళ్ళీ సచివాలయం ట్రాన్స్ఫర్స్ వచ్చాయి. ఈ సచివాలయం ట్రాన్స్ఫర్స్ లో పొలిటికల్ ఇన్వాల్వ్ అయింది. ఆయన చెప్పింది మిత్రుడు చెప్పాడు. నిజంగా చాలా దారుణంగా చేశారు. అది కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే రకరకాలు చేశారు. మెడికల్లో మాత్రం అది కూడా ఆయన పకడ్బందీగా జూమ్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఫ్రాడ్ జరగలేదు. మినిస్టర్ లెటర్ ఇచ్చినా కూడా పక్కన పెట్టేసినారు. మీరు చెప్పిన అగ్రికల్చర్ లో, హార్టికల్చర్ లో కొన్ని చాలా జరిగినాయి.
అమ్మవారు వచ్చింది కదా సార్, చూశాను.
అదే చాలా జరిగినాయి. ప్లేసులు అయితే కన్నా వంద సార్లు మార్చినారు ఒకరి నుంచి ఒకరు. అందులో మా పాప కూడా ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం తెలుసు. మినిస్టర్ ఇచ్చింది కూడా లెక్క పెట్టుకుని మార్చుకున్నారు. ఆ వ్యవస్థ.